రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి కూరగాయలు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వైట్ బీన్స్ కిలో డెబ్బై ఐదు రూపాయలు, రింగ్ బీన్స్ కిలో డెబ్బై నాలుగు రూపాయలు, సన్న చిక్కుడు కిలో అరవై ఎనిమిది రూపాయలతో నుండి డెబ్బై రూపాయలు, బెల్ట్ చిక్కుడు కిలో డెబ్బై ఆరు రూపాయలు, పచ్చిమిర్చి కిలో నలభై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ కిలో ఇరవై నాలుగు రూపాయలు, వరి వంకాయ కిలో ముప్పై రూపాయలు, బెండకాయ కిలో ముప్పై ఐదు రూపాయలు, పాల్యం వంకాయ కిలో యాభై రూపాయలు, కాకరకాయ పెద్ద కాకరకాయ కిలో ఇరవై ఎనిమిది రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో ముప్పై మూడు రూపాయలు, బీరకాయ కిలో ముప్పై ఆరు రూపాయలు, ముల్లంగి కిలో పదిహేడు రూపాయలు, సొరకాయ కిలో ముప్పై ఎనిమిది రూపాయలు, అనపకాయలు కిలో యాభై రూపాయలు, అలసందర్లు కిలో యాభై ఐదు రూపాయలు, కందికాయలు కిలో అరవై రెండు రూపాయలు, దోసకాయ ముప్పై ఐదు కేజీల ముప్పై ఐదు కేజీల బస్తా వచ్చేసి ఐదు వందల ఇరవై రూపాయలు టాప్ పోయింది. ఇక క్యాబేజ్ విషయానికి వచ్చేసరికి ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి రెండు వందల యాభై నుండి మూడు వందల పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వచ్చేసరికి ఇరవై పీసుల బస్తా వచ్చేసి మూడు వందల నుండి మూడు వందల డెబ్బై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వచ్చేసరికి నలభై కేజీల బ్యాగ్ వచ్చేసి వెయ్యి మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు సాయంకాలం మూడు గంటలకు ప్రారంభమై ఐదు గంటల వరకు కూడా ముగుస్తుంది. ఇక ఈరోజు కూరగాయల అప్డేట్ ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం వీడియోస్ అంతా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా వీక్షించిన తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చేయండి. చేసిన తర్వాత మన ఛానల్కి మనకి ఈ మెసేజ్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching my channel.